షలోమ్. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఆయనకే మహిమ. ఈరోజు ఒక చక్కటి వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. 130వ కీర్తనలో నుండి 7వ వచనం చదువుదాం. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, కీర్తనాకారుడు ఈ అధ్యాయాన్ని రాయటానికి గల కారణం, తాను ఎంతో శ్రమల గుండా ప్రయాణం చేశాడు. తన అయిన వారే తనను అర్థం చేసుకోలేకపోయారు. తనతో ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి తనతో పనిచేసినటువంటి వ్యక్తులే అతని మీద తిరగబడ్డారు. తన సొంత కుమారుడే దావీదుని చంపడానికి తరుముతున్నాడు. అయిన వాళ్ళందరూ కూడా దావీదుని విమర్శిస్తున్నారు. రాజ్యంలో అతను ఎంతో బలహీనమైపోయాడు. ఒకప్పుడు గొప్ప రాజుగా ఇజ్రాయెల్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి ఒక సామాన్యుడి వలె మారిపోయాడు. దానికి గల కారణము అతను చేసినటువంటి కొన్ని పొరపాట్లు. అయితే ఆ పొరపాట్లను సరిచేసుకోవాలనే మనస్సు దావీదులో ఉంది. హల్లెలూయా. అందుకే దావీదుని దేవుడు ఇజ్రాయెల్ పైన రాజుగా స్థిరపరిచాడు. అతను దిద్దుకునే స్వభావం అతనిలో ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దావీదు ప్రభువుని మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఎలాగోనంటే దానిపైన కొన్ని వచనాలు రాయబడి ఉన్నాయి అదే అధ్యాయంలో. ఏమని అంటే, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుకున్నట్టు నా ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది అని రాస్తున్నాడు. అంటే తను ప్రార్థన చేసి ఆ ప్రార్థన యొక్క ఫలాన్ని, ప్రతిఫలాన్ని, జవాబుని పొందుకోవటానికట దేవుని యొద్ద నుండి ఎదురు చూస్తున్నాడట. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. శ్రమలో కృంగిపోకుండా, శ్రమలో ఓడిపోకుండా, శ్రమలో దేవుని విడిచిపెట్టేయకుండా, లోకంలో కలిసిపోకుండా, పాపంలో తను ఉన్నటువంటి ఆ ఊబిలో నుంచి బయటికి రావాలి వచ్చానని ప్రభువుకు చెప్తూ, తన పొరపాటును సరి చేసుకుంటూ, సరిదిద్దుకుంటూ, నేను మళ్ళా దేవుని కృపను పొందుకోవాలని ఎంతో ఆసక్తి కలిగి దేవుణ్ణి వెతుకుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఆయన కృప కొరకు కనిపెడుతూ ఈ మాట అంటున్నాడు, ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకును, సంపూర్ణ విమోచన దొరుకును. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని కృప కావాలి అని అంటే మనం ఆయన్ని వెతకాలి, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి. ఆయన వాక్యం మీద మనం విశ్వసించాలి. అప్పుడే ఆయన కృప దొరుకుతుంది, సంపూర్ణ విమోచన దొరుకుతుంది. దావీదుని దేవుడు సంపూర్ణముగా విమోచించాడు. ఎందుకనంటే అతను యథార్థముగా ప్రార్థించాడు, యథార్థముగా తన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించాడు, యథార్థమైనటువంటి భక్తి చేశాడు, యథార్థమైనటువంటి విశ్వాసాన్ని కనపరిచాడు. కాబట్టి దావీదు కృప పొందుకున్నాడు. తను పాపం చేసినప్పటికీ, తప్పు చేసినప్పటికీ దాన్ని సరి చేసుకోవాలి అనే రియలైజేషన్లోకి వచ్చి పశ్చాత్తాపంలోకి రావటం వల్ల దావీదుకి సంపూర్ణమైన విమోచన, కృప మళ్ళీ దొరికింది అతనికి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందుకే వాక్యాన్ని ఎప్పుడు కూడా అది సజీవమైనది, అది నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నది. ఇది భవిష్యత్తులో మన పట్ల జరుగుతుంది, ప్రస్తుతము మన పట్ల జరుగుతుంది మనం ప్రార్థన చేస్తే. అలాగే పూర్వం ముందు ఎలాగైతే భక్తుల పట్ల దేవుడు వాక్యము ద్వారా వాళ్ళని బలపరిచి వారికి కృపను అనుగ్రహించి మళ్ళీ వాళ్ళని సరైన స్థానంలో అలాగే సరైనటువంటి త్రోవలో దేవుడు వాళ్ళు నిలబెట్టడానికి వాక్యం ఎంతగానో ఉపయోగపడింది అనటానికి దావీదు ఒక గొప్ప ఎగ్జాంపుల్. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి నీ పరిస్థితిని బట్టి, ఈరోజు ఉన్నటువంటి నీ శ్రమను బట్టి, ఈరోజు ఉన్నటువంటి ఆ బలహీనతలు బట్టి కృంగిపోక దావీదు దేవుణ్ణి వెతికినట్టుగా, దావీదు దేవుణ్ణి కొరకు కనిపెట్టినట్టుగా మనం కూడా ఇలాంటి విశ్వాస పాఠాలు నేర్చుకుంటే మనము గొప్ప విజేతలుగా అవుతాం అని ప్రభు సెలవిస్తున్నారు. ఆమేన్. Praise Lord. ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన ఆ ఫెయిల్యూర్ని బట్టి నిరుత్సాహపడిపోకుండా, ఒకసారి ఓడిపోయినంత మాత్రాన దాన్ని బట్టి నువ్వు వెనకడుగు వేయకుండా, ఒకసారి నష్టపోయినంత మాత్రం దాన్ని బట్టి ప్రభువుని విడిచిపెట్టక ప్రభు పాదాల్ని గట్టిగా మనం పట్టుకుని ఆయన కొరకు కనిపెట్టుకుంటే, ఆయన పైన ఆశ పెట్టుకుని ఉంటే ప్రభు అంటున్నారు సంపూర్ణ విమోచన, సంపూర్ణమైనటువంటి కృప మనకు దొరుకుతుందట. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అబ్రహాముని దేవుడు పిలిచాడు. కానీ చాలా కాలం అబ్రహాము మరి తాను వచ్చినటువంటి స్థితి నుండి తాను ఇస్సాకును పొందుకునే వరకు ఎన్నో శ్రమలను చూశాడు, ఎన్నో ఆపదలను ఎదుర్కొన్నాడు. అయినా సరే అబ్రహాం ఎప్పుడు కూడా వెనుతిరగలేదు. ఒకరోజు అతను సింధూర వనంలో ఎండవేళ తన గృహమందు గుడారము దగ్గర వేచి ఎదురు చూస్తున్నాడు. ఎందుకనంటే దేవుడు నాతో చెప్పాడు నాకు కుమారుని ఇస్తానని, కాబట్టి తప్పకుండా దేవుడు నన్ను దీవిస్తాడు. ఇజ్రాయేలు ఆయన పైన, యెహోవా పైన ఆశ పెట్టుకొనుము అన్నట్టుగా ఆశతో అబ్రహాము సింధూర వనంలో ఎండవేళ తన గుడారము ద్వారము యొద్ద నిలబడి ఎదురు చూస్తున్నాడట దేవుడి కోసం. అప్పుడు దేవుడు అతను దర్శించి అతనికి కావలసినటువంటి ఆ ఈవిని అనగా కుమారుణ్ణి తనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, దేవుని పైన ఆశ పెట్టుకుంటే, గురి పెట్టుకుంటే, ఆయన పైన మన మనసును స్థిరపరచుకుంటే దేవుడు తప్పకుండా మన ప్రార్థనను ఏదో ఒక రోజు దాని జవాబు ప్రతిఫలం దేవుడిస్తాడు. హల్లెలూయా. ఎందుకని మనం అంతగా వేచి ఎదురు చూడాలి అంటే, దేవుడి దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదము అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదముగా ఉంటుంది. అంటే అది స్థిరముగా ఉంటుంది. అది పాడైపోవటము, నష్టపోవటము, లేదా అది విఫలమవటం అనేది ఉండదు. కాబట్టి మనం దేవుని యొద్ద నుంచి పొందుకోవాలి. దేవుని కొరకు కనిపెట్టి దావీదు వలె పొందుకోవాలని ప్రభు సెలవిస్తున్నారు. ఒకవేళ మనము తాత్కాలికమైనటువంటి ఆశలు బట్టి లేదా ప్రలోభాలను బట్టి మనం ప్రభువుని పక్కన పెట్టేస్తే దానివల్ల మనకి నష్టం అని కూడా ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియులారా, మనం గమనిద్దాం వాక్యంలో ఉన్నటువంటి మర్మాన్ని. ప్రభు చెప్తున్నారు, ఇజ్రాయేలు యెహోవా పైన ఆశ పెట్టుకొనుము, నీ ఆశ గల నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేని గురించి నువ్వు ఆశ కలిగి ఉన్నావు? అది మంచి ఉద్యోగమా, లేదా వ్యాపారమా, లేదా మంచి జీవిత భాగస్వామ్య, లేదా నువ్వు ఉన్నతమైన ఉద్యోగం చదువుకో, ఉన్నతమైనటువంటి చదువులో నువ్వు ముందుకు సాగిపోవాలనుకుంటున్నావు, లేదా మంచి దేశానికి వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నావా? దేని గురించి ఆశిస్తున్నావు? అది ప్రభువు ద్వారా నువ్వు యెహోవా పైన ఆశ పెట్టుకుంటే, దేవుడి పైన ఆశ పెట్టుకుంటే నీకు శ్రేష్టమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం దొరుకుతుంది. అంతేకాదు ప్రభు చెప్తున్నారు, సంపూర్ణ విమోచన దొరుకుతుంది పాప శాపం నుండి, అలాగే రోగ బాధల నుండి ప్రభు సంపూర్ణముగా విమోచిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియులారా, దీన్ని మనం గమనిద్దాం, దేవుని వాక్యాన్ని పట్టుకుందాం. దావీదులాగా, అబ్రహాంలాగా దేవుని పైన మన ఆశను పెట్టుకుని, ఆశ కలిగి, మనము గురి కలిగి ప్రభు వాక్యాన్ని, ఆయన పాదాల్ని మనం ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటామో తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించును గాక. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని మా ప్రియులందరినీ దీవించండి. ఇజ్రాయేలు యెహోవా పైన ఆశ పెట్టుకొనుము, ఇజ్రాయేలు ఆయన యొద్ద కృప దొరుకును, అంతేకాదు ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకునని మాతో మాట్లాడావు. అబ్రహాముని అట్లా దీవించావు, నా తండ్రి దావీదును దీవించావు, విడిపించావు. ప్రభువా, మమ్మల్ని కూడా ఈ వాక్యం ద్వారా దీవించి, విడిపించి, విమోచించమని, ప్రతి బలహీనత నుంచి విడిపించి, ప్రతి వ్యాధి నుంచి విడిపించమని, ప్రతి అపవాద తంత్రం నుంచి మమ్మల్ని తప్పించి, ఈ సురక్షితమైన రేఖల కింద భద్రపరిచి మాకు మంచి ఈవులను, పరలోకపు వనరులు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఆయన కృపచేత ఆయన సంపూర్ణమైనటువంటి విమోచన కృప మీకు దొరుకునుగాక. హల్లెలూయా. Praise the Lord.